హాయ్! ఈరోజు మా కాలేజ్లో గణేష్ ఐడల్స్ చేయించారు మట్టితో. ఈ వినాయకుడిని నేను నా ఫ్రెండ్ కలిసి తయారు చేసాము. వీడియో తీసుకోవడానికి అలౌ చేయలేదు కాలేజ్లో, అందుకే ఫోటో తీసాము. కాలేజ్ నుండి ఇంటికి వచ్చేసరికి ఇలా కేపీ నాకు మైసూర్ బోండా ప్లేట్తో welcome చెప్పింది. మైసూర్ బోండా అంటే జనరల్గా మైదా పిండితో కదా చేస్తారు, కానీ మా కేపీకి హెల్త్ కాన్షియస్నెస్ చాలా ఎక్కువ. సో మైదా ప్లేస్లో కేపీ గోధుమ పిండితో చేసింది. ఎంత టేస్టీగా ఉన్నాయంటే నేను నాన్న కేపీకి ఫోటో తీసి ఛాన్స్ కూడా ఇవ్వకుండా తినేసాము. లాస్ట్లో కొన్ని మాత్రమే మిగిలాయి ప్లేటింగ్లో వీడియో తీసేటప్పటికి. నాకు అన్న ఫ్రెండ్ శివానికి ఇదే ఫస్ట్ టైం విగ్రహం చేయడం. ఇద్దరం చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాము. నేను ముందు రోజు కూడా కేపీ నాకు టిప్స్ ఇచ్చింది ఎలా చేయాలి అనేసి, కానీ ఇంత క్యూట్గా అయితే వస్తుందని మేము అస్సలు అనుకోలేదు. టీచర్స్ కూడా చాలా అప్రిషియేట్ చేశారు. ఆయిలీ ఫుడ్ తిన్నాం కాబట్టి ఇప్పుడు కోకోనట్ వాటర్ ఇచ్చింది కేపీ. ఇది తాగేసి మళ్ళీ రైఫిల్ షూటింగ్ క్లాస్కి వెళ్ళాలి. ఓకే, బాయ్ మరి.